లాఫింగ్ థెరపీ, దీన్ని లాఫింగ్ క్లాస్, ఇంకా క్లాప్స్ కొట్టడం, పిరమిడ్లో ధ్యానం, వాకింగ్ ఏరియాలో వాకింగ్. ఇవన్నీ ఎక్కడ అనుకుంటున్నారా? బుద్ధ విగ్రహం దగ్గరండి, జగ్గయ్యపేటలోని చెరువు దగ్గర. ఊరికి సమీపంలో ఉన్న ఈ బుద్ధ విగ్రహం ఇట్టే జనాలను ఆకర్షిస్తుంది. ఇక్కడ పిరమిడ్, ఇంకా చుట్టూ పచ్చని చెట్లు ఉన్నాయి. నాకన్నా ముందే వచ్చిన అన్నయ్య వదిన ఎక్కడున్నారని చూస్తున్నా, ఇక్కడైతే ఉన్నారు బుద్ధ విగ్రహం వెనుక సైడ్. ఈ ఫోటో ఎందుకు పెట్టానంటే ఈ ఫోటో దిగింది ఎక్కడో మీకు చూపిస్తాను రండి. ఇక్కడ నుండి ఈ చెరువును ఫోటో తీసి మనం జూమ్ చేస్తే అక్కడ ఒక అలుగులాగా ఉంటుందండి. ఈ చెరువుకు వాటర్ ఎక్కువైతే అటువైపు నుండి వెళ్ళిపోతాయన్నమాట. పక్కనే ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అండి. ఈ చెట్టు కనిపిస్తుంది కదా, అదే ఆంజనేయ స్వామి గుడి అండి. పక్కన ఇంకా బంగారుపేట ఊరు మొత్తం కనిపిస్తుంది. చిన్నగా ఇప్పుడిప్పుడే మా వాళ్ళు చేరుకుంటున్నారు. మనం ఇటు సైడ్ ఉన్న పిరమిడ్ వైపు వెళదామండి. ఒకసారి అది కూడా చూద్దాం దగ్గరికి వెళ్ళి, ఓకేనా? ఈ దారి గుండా నడుచుకుంటూ వెళ్తే ఇదిగోండి ఈ రూము, ఇదే పిరమిడ్ రైట్ సైడ్ ఉంది. గౌతమ బుద్ధ జ్ఞాన కేంద్రం అని రాసి ఉంది ఇక్కడ. ప్రస్తుతానికైతే లాక్ చేసి ఉందండి ఈ రూము. కానీ ఇందులో ధ్యానం చేస్తే భలే ఉంటుందండి. ఇది వరకు యోగాకి వెళ్ళినప్పుడు పిరమిడ్లో ధ్యానం చేశా. ఈ పూల తోట ఎక్కడ అనుకునేరు, ఇక్కడే ఉన్న గడ్డి పూలండి ఇవన్నీ. నేను దగ్గరికి జూమ్ చేసి తీసాను. చాలా చాలా బాగుంది కదా, ఎంతో ప్రశాంతంగా ఉంది. ఈ పచ్చని పచ్చికలో కూర్చొని ఇలా చుట్టూ చూస్తుంటుంటే. రామ్కో సిమెంట్స్ వారు కట్టించారట ఈ బుద్ధ విగ్రహాన్ని, ఆర్థిక సహాయంతో అని అయితే రాసి ఉందండి. సాయంత్రం చీకటి పడే టైం కదా, బుద్ధ విగ్రహం చూడండి ఆకాశంలోకి ఎంత ప్రశాంతంగా కనిపిస్తుందో. చాలా చాలా బాగుంది కదా చూడ్డానికి.
ఉత్సాహంగా ఉండటం కోసం, మనం మనం ఉత్సాహపరచుకోవడం కోసం చేద్దాము. ఒకటి చప్పట్లు కొట్టే కార్యక్రమం బాగుంటుంది, చాలా బాగుంటుంది. అంటే చేతుల నుంచి గుండె దాకా రక్తం పంపింగ్ వస్తుంది. చాలా అద్భుతంగా కార్యక్రమం ఇది. ఇది కంటిన్యూ చేస్తున్నాము. రెడీ, ఎట్లా చేయాలో చేద్దాం.
వెనక్కి వెనక్కి సరిపోదు, వెనక్కి పోతే సరిపోదు.
రైట్,
వెనకుండి ఎంత ఫ్రీగా ఉంటే అంత మంచిది.
లేకపోతే అక్కడికి వెళ్దాం పర్లేదు.
లేదు, ఇక్కడ బాగానే ఉంది, ఇక్కడ బాగానే ఉంటుంది.
ఓకేనా? చూడు సరిపో.
రైట్, కలవాలి లైన్. రైట్, చేయగలరు, చక్కగా చేస్తారు.
కొట్టండి కుమార్ గారు, బ్లడ్ బయటకు వస్తాం.
కలుస్తుంది, లైన్ కలుస్తుంది. Good good good.
1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1.
అద్భుతం అద్భుతం. రైట్.
అయిపోయింది, మా వాళ్ళంతా వెళ్ళిపోతున్నారు. ఇంకా మిగతా వాళ్ళైతే ఇక్కడ ఉన్నారండి. మనం కూడా వెళదామా ఇంకా? ఇలా ముందుకు వస్తుంటే ఇక్కడ వాకింగ్ చేసే ఏరియా చాలా బాగుంది. ఇటు నుంచి అయితే లోపలికి వెళ్ళవచ్చు. నేను వస్తున్నాను చూడండి, వాళ్ళు వాకింగ్ చేస్తున్నారు ఎంత స్పీడ్గా. ఇక్కడ నడవటానికి మట్టిలో చాలా చాలా బాగుందండి. అసలు ఈ మట్టిలో చెప్పులు లేకుండా నడిస్తే ఇంకా బాగుంటుంది. అక్కడ వరకు వెళ్ళి వద్దామా మనం కూడా? చెరువు పక్కనే ఇలా కూర్చొని ఎంతోమంది అయితే కబుర్లు చెప్పుకుంటున్నారండి. ఎలా ఉందండి ఇవాళ వీడియో? నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ కూడా చేయండి. ఈ యొక్క వీడియోతో మళ్ళీ మీ ముందుకి వస్తాను. Bye bye.